అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ తెలంగాణ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కానీ, జాతీయ అధ్యక్షుడు నల్ల సంజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, తెలంగాణ అధ్యక్షులు జైపాల్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో కానీ ఈరోజు అందరము వైశ్యులము, బ్రాహ్మణులము, వెలుమలము, రెడ్డిలము, కమ్మ వ్యవస్థ, మార్వాడి వ్యవస్థ, అన్ని వర్గాలు కలుపుకొని ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఉద్దేశం ఏంటంటే అన్ని రంగాలలో, రాజకీయ రంగాలలో కానీ, ఉద్యోగ రీత్యా కానీ అన్ని రంగాలలో జాతీయ స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు మాకు రిజర్వేషన్లు కల్పించాలి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది బాగా వెనుకబడిపోతూ ఉన్నది. అగ్రకుర్ణాల వాళ్ళల్లో కూడా ఒక 10% డబ్బు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ 90% నలిగిపోతున్నటువంటి వ్యవస్థ రాజకీయాలలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ వీకర్ సెక్షన్ వెనుకబడిపోతుంది. వాళ్ళందరికీ అండగా నిలిచి మేము ముందుకు నడిపించాలనే ఉద్యమకారంతో ఇలా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల కళ్ళు తెరిపించడానికి ఒక మహాధర్నా కార్యక్రమము ఫిబ్రవరి 23వ తారీఖు నాడ మా యొక్క పెద్దలు నిర్ణయించినటువంటిది. ఇదంతా నల్లా సంజయ్ రెడ్డి గారు జాతీయ అధ్యక్షులు, జైపాల్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో, దుబ్బ శ్రీనివాసరావు వైశ్యులు, ప్రధాన కార్యదర్శి గారు నరసింహారెడ్డి గారు, అందరూ మా ఇక్కడ కూడుకున్నటువంటి పెద్దలందరి సమక్షంలో ఒక మహాధర్నా ఒక వేల మందితో మేము ట్రైన్లు బుక్ చేసుకొని జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో ఆ యొక్క సెంట్రల్ ప్రభుత్వాన్ని కానీ స్టేట్ ప్రభుత్వాన్ని కానీ కళ్ళు తెరిపించి మమ్మల్ని కూడా చూడండి, ఈ వ్యవస్థలో కూడా మాదొక స్థానం ఉంది, మమ్మల్ని కూడా మీరు కనిపెట్టుకుంటూ మాకు ఒక న్యాయం చేయాలని ఈ యొక్క ఉద్దేశం అని మీ అందరికీ విన్నవిస్తున్నాం.
మిగతా సంఘాలు కూడా చేస్తున్నాయి కానీ చలో ఢిల్లీ, మరి వాళ్ళని కలుపుకొని పోతారా? మరి మీరు ఐక్యత ఉంటుందా లేదా?
మిగతా సంఘాలు ఏదున్నా కానీ ఓసీ జేఏసీ అనేది ఒకటే. ఓసీ జేఏసీ ఆధ్వర్యంలోనే ఆ వాళ్ళు కూడా కలుపుకొని పోవడానికి ప్రయత్నిస్తాము మేము. వారు సంక్షేమ కార్యక్రమాలను పోతున్నారేమో తెలియదు మాకు. జేఏసీ అనేది మాత్రం తెలంగాణలో కానీ జాతీయ రంగాల్లో కానీ ఒకటే ఉన్నది. జేఏసీ అనేది ఒకటే, జాయింట్ యాక్షన్ కమిషన్ EWS. వరంగల్లో ఆ బహిరంగ సభ సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని మీరు మీ యొక్క విజువల్స్ తెప్పించుకొని చూడండి. ఆడ లక్షల మందితో కార్యక్రమం జరిగింది. దాంట్లో కొంతమంది ఎవరన్నా ఆ స్వార్థపరులు ఉంటే పోవచ్చు, కానీ మేము స్వచ్ఛమైన జేఏసీగా భావిస్తూ ఈడబ్ల్యూఎస్ను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా మమ్మలను ఆదుకోవాలని ప్రజలందరినీ కోరుతున్నాం.